V two news కి స్వాగతం. బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం అనంతరం srikalahasti నియోజకవర్గం చేరుకున్న బొజ్జల సుధీర్ రెడ్డి రేణిగుంట విమానాశ్రయంలో ఘన స్వాగతం పలికిన టీడీపీ శ్రేణులు. srikalahasti ప్రభుత్వ హాస్టల్స్ తనిఖీ చేసిన బొజ్జల బృందమ్మ వసతులు మెరుగుపరుస్తానని విద్యార్థులకు హామీ. srikalahasti లో న్యాయ విజ్ఞాన సదస్సు, హెల్మెట్ వాడకంపై అవగాహన కార్యక్రమం. తిరుమలలో శాస్త్రోక్తంగా కోయిల ఆల్వార్ తిరుమంజనం, అనివార ఆస్థానం రానున్న సందర్భంగా ఆలయ శుద్ధి. ఇక డీటెయిల్స్ చూస్తే హైదరాబాద్ నుండి srikalahasti నియోజకవర్గానికి srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి చేరుకున్నారు. ప్రమాణ స్వీకారం అనంతరం మొదటిసారిగా రేణిగుంట విమానాశ్రయంకు చేరుకున్న ఆయనకు తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు, అభిమానులు స్వాగతం పలికారు. హైదరాబాద్ నుండి srikalahasti నియోజకవర్గానికి srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి చేరుకున్నారు. ప్రమాణ స్వీకారం అనంతరం మొదటిసారిగా రేణిగుంట విమానాశ్రయానికి చేరుకున్న ఆయనకు తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు, అభిమానులు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ భారీ మెజారిటీతో గెలిపించిన కాళహస్తి నియోజకవర్గ ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. నిరంతరం ప్రజల సమస్యలపై ముందుంటానంటూ హితవు పలికారు. గత ప్రభుత్వంలోని జరిగినటువంటి భూ కబ్జాకు తోడ్పడిన రెవెన్యూ, పోలీస్, వాలంటీర్ల యంత్రాంగంపై త్వరలోనే చర్యలు తీసుకుంటానన్నారు. ఏపీఐఐసీ ల్యాండ్లు భారీగా పెద్దిరెడ్డి, మధురెడ్డి సతీమణుల పేర్ల మీద ఉన్నట్లుగా సమాచారం ఉందని, త్వరలోనే వాటిపై చర్యలు తప్పవన్నారు. రైతుల భూములను గత ప్రభుత్వం ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి ఏ విధంగా రాయించుకున్నారో వాటిపై విచారణ జరిపి ప్రతి ఒక్క రైతుకు న్యాయం జరిగే విధంగా కృషి చేస్తానన్నారు. అనంతరం రోడ్డు మార్గాన srikalahasti కి బయలుదేరారు. srikalahasti లోని పలు ప్రభుత్వ హాస్టళ్లలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాతృమూర్తి బృందమ్మ బొజ్జల రిషితారెడ్డి ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. గత ప్రభుత్వం ఐదేళ్ల పరిపాలనలోని srikalahasti ప్రభుత్వ హాస్టల్స్లలోని ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేదని, సరైన సదుపాయాలు, సరైన ఆహారం లేక హాస్టళ్లలో నివసిస్తున్న పిల్లలు చాలా ఇబ్బందులు పడ్డారని ఆవేదన వ్యక్తం చేశారు. srikalahasti లోని పలు ప్రభుత్వ హాస్టళ్లలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాతృమూర్తి బృందమ్మ బొజ్జల రిషితారెడ్డి ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. గత ప్రభుత్వం ఐదేళ్ల పరిపాలనలో srikalahasti ఎస్సీ హాస్టళ్లలో ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేదని, సరైన సదుపాయాలు, సరైన ఆహారం లేక హాస్టల్లో నివసిస్తున్న పిల్లలు చాలా ఇబ్బందులు పడ్డారని ఆవేదన వ్యక్తం చేశారు. తనిఖీలు నిర్వహించిన నాలుగు హాస్టళ్లలో ఎస్టీ హాస్టల్ నందు కాంపౌండ్ వాల్ లేక పందులు తిరుగుతున్నాయని, బాత్రూముల్లో తలుపులు లేక సరైన ఆహారం లేదని అన్నారు. ఇక బీసీ హాస్టల్లోని పిల్లలకు సరిపడా ఆహారం అందక పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సమస్యలను వెంటనే ఎమ్మెల్యే దృష్టికి తీసుకుని వెళ్తానని, సంబంధిత అధికారులతోటి మాట్లాడి వెంటనే చర్యలు చేపడతామని బృందమ్మ హాస్టల్లో నివసిస్తున్నటువంటి పిల్లలకు హామీ ఇచ్చారు. రెండు నెలల వ్యవధిలో ప్రతి హాస్టల్ను మెరుగైన వసతులు కల్పించే దిశగా చర్యలు చేపడతానని బొజ్జల బృందమ్మ పిల్లలకు హామీ ఇచ్చారు.
వచ్చాను. ఈరోజు మూడు హాస్టల్స్ చూశాను నేను. సో ఇక్కడ అంతా బానే ఉంది కానీ ఆ, బానే ఉంది అనే దానికి ఏంది, ఫుడ్ బాగాలేదు.
ఫుడ్
అదేందో బెండకాయ పులుసు చేసి పెట్టారు, అది ఎట్టుందో రుచి చూస్తే అసలు నోట్లో పెట్టడానికి లేదు. బాత్రూంలోకి వెళ్తే ఆ పిల్లలకి సఫిషియెంట్ ఫుడ్ ఇవ్వటం లేదు. ఎందుకంటే వాళ్ళకు ఒకసారికి రెండు సార్లు పెట్టుకొని తినే పెద్ద పిల్లలు, ఇంటర్ నుండి డిగ్రీ దాకా చదువుతున్నారు ఇక్కడ. తర్వాత ఇక్కడ ఒక కాంపౌండ్ వాల్ లేక పందులు కుక్కలు మొత్తం లోపలికి వస్తున్నాయి. వాటితో పాటు వీళ్ళు ఉన్నారు. అంటే that means ఇక్కడ దోమలు, పురుగులు, పాములు విపరీతంగా ఉన్నాయి. ఇక్కడ క్లీన్ చేసే వాళ్ళు కూడా లేరు. నేను దయచేసి అందరిని అడుగుతున్నాను డిపార్ట్మెంట్ ని, కానీ ఐదేండ్లు ఏం చూసుకున్నారో తెలీదు, ఏమీ రిలీజ్ చేయలేదు అంటున్నారు.
గత ప్రభుత్వంలో రిలీజ్ చేయలేదు. వన్ ఇయర్ నుంచి కూరగాయలకి దానికి
వాళ్ళు కూరగాయలకు కూడా ఇక్కడ ఉండే వార్డెన్ డబ్బు పెట్టి కొంటా ఉంది. ఆ, ఇది ఎన్ని రోజులు? ఇదేమంటే పాస్ట్ నైన్ ఇయర్స్ నుండి, పాస్ట్ నైన్ మంత్స్ నుండి వీళ్ళకి మనీ ఇవ్వలేదంట. వీళ్ళే పాపం వార్డెన్సే వాళ్ళ దాంట్లో ఉండేది ఖర్చు పెడుతున్నారు. ఇది ఎన్ని రోజులు ఈ రకంగా జరుగుతుంది అర్థం కాలేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చింది, బాగా చేస్తానని చెప్తున్నారు. ప్రతిదీ ఇంకా ఒక నేను అనుకోవడం ఈ మంత్ ఎండ్ కంతా అన్ని చేంజెస్ ఉంటాయి. ఒక్క కాంపౌండ్ వాల్ మటుకు హండ్రెడ్ పర్సెంట్ కట్టించాలి. ఇది కలెక్టర్ గారికి కూడా చెప్తాం మేము, అది ఎమ్మెల్యే గారికి చెప్పి చేయిస్తాము. ఇక్కడ పిల్లలు కోరేది ఒకటే, లక్షణంగా ఉండాలని. ఈ రోజు కూడా నేను లోపలికి వచ్చేటప్పుడు చూస్తే బాయ్స్ అంతా బయట ఉన్నారు. మరి ఇక్కడ ఆడపిల్లల హాస్టల్స్ దగ్గర వాళ్ళు రావడాలు పోవడాలు అనేది, ఎందుకంటే ఒక పక్క కాంపౌండ్ వాల్ లేదు కాబట్టి ఎవరైనా రావచ్చు, ఎవరైనా పోవచ్చు, ఆ పరిస్థితిలో ఉంది ఇక్కడ. ఇది కొంచెం బాగా చేసుకోవాలి. తర్వాత ఈ హాస్టల్ ముందు వాకింగ్ పాత్ ఉంది, అంటే చాలా పెద్ద దగ్గర దగ్గర ఒక టూ ట్వంటీ టూ కిలోమీటర్స్ అట్లుంటుంది.
డ్రింక్
అక్కడ వచ్చేసి తాగుతున్నారు. ఇప్పుడు టైం ఎంత అయింది? Eight forty five. ఈ టైంలో పాస్ట్ ఎయిట్ ఓ క్లాక్ నుండి ట్వెల్వ్ ఓ క్లాక్ దాకా గుంపులు గుంపులుగా కూర్చొని తాగుతున్నారు ఇక్కడ.
నుంచి ట్వెల్వ్ దాకా.
ఇప్పుడు నేను చూసినాను కూడా, మా ప్రెస్ అంతా కూడా ఫోటోలు తీసుకున్నారు వాళ్ళవి.
ఈ రకంగా ఇంతకు ముందు పరిపాలనలో జరుగుతూ ఉన్నింది వాళ్ళ విచ్చలవిడిగా. అది ఈసారి నుండి జరగకుండా మేము చూస్తాము. ఎమ్మెల్యే గారికి కూడా ఇవన్నీ చెప్పి ఫోటోలు పెడతాము. ఇది డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా ఈ ఫొటోస్ అన్ని పోతాయి. వాళ్ళు కూడా దీని మీద చర్యలు తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మాకు చదువు, దేవుళ్ళు, హాస్టల్స్, ఇంకా వాళ్ళ ఫుడ్, హాస్పిటల్స్ ఇవే మాకు ముఖ్యం. కాళహస్తి అంటే ఒక పేరు గల్లా వచ్చింది, ఈ ఐదేళ్లలో మొత్తం పోయింది. ఇప్పుడు మేము చేయబోయేది ఈ ఐదేళ్లు కాదు, ఆరు నెలల్లో సుధీర్ బాబు చేసి చూపిస్తానంటున్నాడు. అది తప్పకుండా మనం ఆశిద్దాం, తప్పకుండా జరుగుతుందని ఈ పిల్లలందరికీ కూడా నేను చెప్తున్నాను. మార్పు అనేది వస్తుంది, తప్పకుండా వస్తుంది, మంచి మార్పు వస్తుంది. ఎందుకంటే బాబు గారు వచ్చారు కాబట్టి. ఇప్పుడు ఇంతకుముందు ఎవరికి ఏం వచ్చేది లేదు. ఇప్పుడు ప్రతి ఒక్కరు ఆడపిల్లలకి పదహైదు వందలు ఇస్తున్నారు నెల నెల. అది వాళ్ళకి నెసెసిటీ జరిగేటి అని ఏమేం కావాలా అవన్నీ కూడా తీసుకోవచ్చు. ఇటువంటి ప్రభుత్వాన్ని మేమందరం కూడా ప్రతి ఒక్కరూ అప్రిషియేట్ చేస్తున్నాము. మేమందరికీ నమస్కారం చేస్తున్నాను. మీరందరూ కూడా బాగా చదువుకోవాలని కోరుతున్నాను. ఫస్ట్ మిగతా చేయాల్సిన పనులన్నీ ఎమ్మెల్యే గారు సుధీర్ రెడ్డి చేస్తారు, అది తప్పకుండా హామీ ఇస్తున్నాను బాబా.
రిక్వెస్ట్ చేసుకున్నారు, చాలా దూరం ఉంది వాకింగ్ చేసేదానికి, సో డెఫినెట్గా మాకు ఒక ట్రాన్స్పోర్టేషన్ ప్రొవైడ్ చేస్తే బాగుంటుంది అన్నారు. ఎమ్మెల్యే గారు రేపు రాగానే ఫస్ట్ వాళ్ళు నేను అడిగి ఆయన అడిగి వీళ్ళకి అట్లీస్ట్ దేవస్థానం బస్ అయినా లేకపోతే ఆర్టీసీ వాళ్ళ నుంచి మాట్లాడినా ఒక ట్రిప్ ఇక్కడ నుంచి కాలేజ్కి, then evening back college నుంచి ఇక్కడికి ట్రిప్ ఖచ్చితంగా నేను మాట్లాడి I'll see to that it will get done.
srikalahasti లోని ఆర్టీసీ బస్టాండ్లో న్యాయ విజ్ఞాన సదస్సు కార్యక్రమం నిర్వహించారు. హెల్మెట్ ధరించడం వల్ల జరిగే ప్రయోజనాలు, హెల్మెట్ ధరించకపోతే ఎటువంటి ప్రమాదాలు చేకూరుతాయో న్యాయవాది రాజేశ్వరరావు ఆధ్వర్యంలో ప్రజలకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. హైకోర్టు ఆదేశాల మేరకు srikalahasti లోని ఆర్టీసీ బస్టాండ్ నందు న్యాయ విజ్ఞాన సదస్సు కార్యక్రమం నిర్వహించారు. హెల్మెట్ ధరించడం వల్ల జరిగే ప్రయోజనాలు, హెల్మెట్ ధరించకపోతే ఎటువంటి ప్రమాదాలు చేకూరుతాయో న్యాయవాది రాజేశ్వరరావు ఆధ్వర్యంలో ప్రజలకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా లాయర్ రాజేశ్వరరావు మాట్లాడుతూ ప్రతి వాహనదారుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించి ప్రాణాలు కాపాడుకోవాలన్నారు. వాహనాలు నడిపేటప్పుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించి ప్రాణాపాయానికి దూరంగా ఉండాలని, వాహనదారులు తప్పకుండా హెల్మెట్ ధరించాలని, హెల్మెట్ లేకుండా ప్రయాణం చేయడం వలన ప్రమాదం సంభవించినప్పుడు ప్రాణాలు కోల్పోయే పరిస్థితి వస్తుందని, హెల్మెట్ ధరిస్తే ప్రాణాలను కాపాడుకోవచ్చని, విధిగా హెల్మెట్ ధరించాలని, వాహన చోదకులు ట్రాఫిక్ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలని, అప్పుడే రోడ్డు ప్రమాదాలు తగ్గడంతో పాటు ట్రాఫిక్ ఇబ్బందులు తగ్గుతాయన్నారు.
హెల్మెట్ ధరించండి, హెల్మెట్ ధరించండి.
న్యాయ విజ్ఞాన సదస్సులో భాగంగా ఏపీఎస్ఆర్టీసీ కూడలి నందు హెల్మెట్పై అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో హెల్మెట్ వాడకం వల్ల జరిగే హెల్మెట్ వాడకం వల్ల మనం ప్రాణాలు కాపాడుకోవచ్చని, హెల్మెట్ వాడకపోతే జరిగే యాక్సిడెంట్లో మనకే భారీగా నష్టం జరుగుతుందని తెలియజేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ హెల్మెట్ కంపల్సరీగా ధరించి ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని, లేకపోతే వారి మీద చట్టపరమైన చర్యలు కూడా తీసుకోబడతాయని ఇందు మూలకంగా తెలియజేయడం అనేది. ఈ కార్య
బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించకూడదన్న ప్రభుత్వ ఆదేశాలు జారీ చేయడంతో srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సూచనల మేరకు వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో srikalahasti లోని ఎస్సీవీ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలోని గ్రౌండ్లో సూచిక బోర్డులను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎస్ఐ విజయ్ భాస్కర్ పాల్గొన్నారు. బహిరంగ ప్రదేశాలు మద్యం సేవించకూడదన్న ప్రభుత్వ ఆదేశాలు జారీ చేయడంతో srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సూచనల మేరకు వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో srikalahasti లోని ఎస్వివి ప్రభుత్వ డిగ్రీ కళాశాల గ్రౌండ్లోని బహిరంగ ప్రదేశాలలో మద్యం సేవించకూడదు అనే సూచిక బోర్డులను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎస్ఐ విజయభాస్కర్ పాల్గొన్నారు. బహిరంగ ప్రదేశాలు మద్యం సేవించకూడదన్న ప్రభుత్వ ఆదేశాలు జారీ చేయడంతో srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సూచనల మేరకు వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో srikalahasti లోని ఎస్వివి ప్రభుత్వ డిగ్రీ కళాశాల గ్రౌండ్లో బహిరంగ ప్రదేశాలలో మద్యం సేవించకూడదు అనే సూచిక బోర్డులను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎస్ఐ విజయభాస్కర్ పాల్గొన్నారు. వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గతంలో ఎస్సీవి ప్రభుత్వ బాలుర డిగ్రీ కళాశాల గ్రౌండ్ అపరిశుభ్రంగా ఉంటే వాటిని శుభ్రపరచామని, పది రోజుల క్రితం ఈ గ్రౌండ్ నందు వాకర్స్ తిరగడానికి ఇబ్బందిగా ఉంటే జేసీబీతో ఈ గ్రౌండ్ మరోమారు శుభ్రపరచామని అన్నారు. ప్రస్తుతం ఈ గ్రౌండ్ నందు రాత్రి సమయంలో బహిరంగంగా మద్యం సేవించడం ఎక్కువగా ఉండటంతో బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించకూడదని సూచిక బోర్డులను నేడు తాము టూ టౌన్ సీఐ సమక్షంలో ఈ గ్రౌండ్ నందు ఏర్పాటు చేశామని తెలియజేశారు. ఈ సందర్భంగా టూ టౌన్ ఎస్ఐ విజయభాస్కర్ మాట్లాడుతూ బహిరంగ ప్రదేశాలను మద్యం సేవించకూడదని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడంతో గతంలోని srikalahasti లో కొన్ని ప్రాంతాలు బహిరంగ మద్యం సేవిస్తున్న ప్రాంతాలను గుర్తించి ఆ ప్రాంతాలను శుభ్రపరిచి ప్రస్తుతం ఎక్కడా బహిరంగ మద్యం సేవించకుండా తమ పోలీసులు రాత్రి సమయంలో గస్తీ కాస్తున్నారని, అయితే నేడు వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఎస్సీ డిగ్రీ కళాశాల గ్రౌండ్లోని బహిరంగ మద్యం నిషేధం సూచక బోర్డులను ఏర్పాటు చేయడం సంతోషించదగ్గ విషయమని ఈ సూచక బోర్డులను ఏర్పాటు చేసిన వాకర్స్ అసోసియేషన్ సభ్యులను అభినందించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మైనారిటీ కార్యనిర్వహణ కార్యదర్శి షాకీర్ అలీ, న్యాయవాది రాజేశ్వరరావు, డాక్టర్ ఏడుకొండలు శేఖర్ నాయుడు, హేమకుమార్, srikalahasti పురపాలక సంఘం శానిటరీ ఇన్స్పెక్టర్ శ్రీనివాసులు, యామిని శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
సహకారంతో ఈ మధ్య వాకర్స్ అసోసియేషన్ ద్వారా ఈ మన కాలేజ్ గ్రౌండ్ నందు వార్నింగ్ బోర్డ్స్, హెచ్చరిక బోర్డులు అరేంజ్ చేస్తున్నారు. దానికి వాళ్ళ నుంచి మేము వాళ్ళు అందువల్ల మేము వాళ్ళకి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కంగ్రాచులేషన్ చెప్తున్నాం చెప్తున్నాం.
బహిరంగ ప్రదేశాల్లో మద్యపానం నిషేధం అనే ఆదేశాలు జారీ చేయడంతో ఒక పది రోజుల ముందు మా స్థానిక శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారు సూచన మేరకు ఎస్విసి కాలేజీ గ్రౌండ్స్లో మొత్తం క్లీనింగ్ చేయడం, పిచ్చి మొక్కలు తొలగించడం, మట్టి గడ్డలు ఏమున్నా తొలగించి శుభ్రపరిచినాము. గతంలో గతంలో వాక్ వాకర్స్ నడుస్తూ ఉంటే మొత్తం మద్యం బాటిల్స్ పగిలి వాళ్ళకి ఇబ్బందికరంగా ఉండింది.
వాకింగ్ ట్రాక్ క్లీన్ చేశాం.
ఇక్కడ ఎస్వి కాలేజీ గ్రౌండ్స్లో కొన్ని వందల మంది వాకింగ్ చేస్తుంటారు. ఆడోళ్ళు కావచ్చు, మగోళ్ళు కావచ్చు, పిల్లలు కావచ్చు, క్రికెట్ ఆడేవాళ్ళు కావచ్చు, అన్ని విధాల అన్ని అన్నిగా ఇబ్బందిగా ఉండిందని స్థానిక శాసనసభ్యులు దగ్గరికి walkers association, S V C ground walkers association M L A గారికి చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే గారు తప్పకుండా నేను రెడీ చేయిస్తానని వెంటనే ఆదేశాలు జారీ చేశారు. మరుసటి రోజు లేదు మా వా మేమే రెడీ చేసుకుంటాం సార్ అని వాకర్స్ అసోసియేషన్ మొత్తం జేసీబీ ద్వారా పెట్టి మొత్తం క్లీన్ చేసి శుభ్రపరిచారు. అదే మాదిరిగా ఈరోజు మద్యం సేవించరాదు అనే సూచిక బోర్డులను వాకర్స్ అసోసియేషన్ సహకారంతో ఈరోజు పోలీసు వాళ్ళ సహకారంతో, మున్సిపాలిటీ సిబ్బంది కమిషనర్ గారి సహకారంతో ఈరోజు ఈ సూచిక బోర్డులు ఏర్పాటు ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీన్ని దీనికి గాను ఈ వాకర్స్ అసోసియేషన్కి మా అందరి తరపున ధన్యవాదాలు ధన్యవాదాలు తెలుపుతున్నాం.
మద్యపానం హానికరం. దీన్ని దృష్టిలో ఉంచుకొని యూత్ అంతా మద్యపానం సేవించకుండా మన గవర్నమెంటు ఓపెన్ ప్లే ప్లేసెస్లో మద్యపానం నిషేధించింది.
పేరు చెప్పు.
దానిగాను ఈ గ్రౌండ్స్లో క్లీన్ చేపించి మద్యపానం సేవించితే చట్టవిద్యం నేరం కాబట్టి అక్కడ సైన్ బోర్డులు ఏర్పాటు చేసి పో పోలీ డిఎస్పీ గారు, సిఐ గారు, కమిషనర్ గారి ఆధ్వర్యంలో సైన్ బోర్డులు ఏర్పాటు చేశాము. ఇది యూత్కి మంచిది, అందరికీ సమాజానికి కూడా మంచిది. కాబట్టి మద్యపానం బహిరంగ ప్రదేశాల్లో సేవించరాదని మా వాకర్స్ అసోసియేషన్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
srikalahasti మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డితో పిఏ గుణశేఖర్ చేసిన అవినీతి అక్రమాలపై సమగ్ర విచారణ జరిపించాలని అంటూ సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు srikalahasti లో విలేకరుల సమావేశంలో నిర్వహించారు.
srikalahasti మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డితో పిఏ గుణశేఖర్ చేసిన అవినీతి అక్రమాలపై సమగ్ర విచారణ జరిపించాలని అంటూ సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు srikalahasti లో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ నూతనంగా ఏర్పడిన ఎన్డీఏ ప్రభుత్వం పరిపాలనను స్వాగతిస్తున్నామని తెలియజేశారు. srikalahasti శాసనసభ్యులైన బొజ్జల సుధీర్ రెడ్డి srikalahasti మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి అతని పిఏ గుణశేఖర్ చేసిన అవినీతి అక్రమాలపై సమగ్ర విచారణ జరిపించి వారిని తగిన విధంగా శిక్షించాలని కోరారు. అదేవిధంగా srikalahasti దేవస్థానాన్ని ప్రక్షాళన చేయాలని, గత ప్రభుత్వంలో srikalahasti దేవస్థానంలో జరిగిన అవకతవకలు అక్రమాలపై విజిలెన్స్ విచారణ జరిపించాలని, అదేవిధంగా srikalahasti దేవస్థానంలో జరిగిన అవినీతిపై శ్వేతపత్రం విడుదల చేయాలని కోరారు. మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి చేసిన అక్రమ భూదందాలపై తమ వద్ద పూర్తి సర్వే నెంబర్లు, మరిన్ని వివరాలు ఉన్నాయని, ఆ వివరాలను త్వరలోనే కాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డిని కలిసి ఆయనకు వివరాలు అందజేస్తామని, దానిపై ఆయన సమగ్ర విచారణ చేపట్టకపోతే మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి అక్రమంగా ఆక్రమించుకున్న భూములలో ప్రవేశించి నియోజకవర్గంలో ఇళ్లలేని పేదలకు తమ పార్టీ తరపున అందజేస్తామని, ఆ స్థలాలను అందజేస్తామని తెలియజేశారు.
విచారణ చేయాలా, అదేవిధంగా కాళహస్తి గుడిని ప్రక్షాళన చేయాలా, అదేవిధంగా ఆయనకు పిఏగా ఉన్నటువంటి గుణశేఖర్ రెడ్డిని వెంటనే సస్పెండ్ చేసి అతని ఆస్తులపైన వాళ్ళు చేసిన కార్యకలాపాలపైన విచారణ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. సుధీర్ రెడ్డి గారిని కూడా కలిసి సమగ్రమైన వివరాలతో ఆయన దృష్టి కూడా తీసుకొస్తాం. భవిష్యత్తులో వీటి మీద చర్యలు వేగవంతం కావాలి. అలా కాని పక్షంలో మేమే కొన్నిటికి అవసరమైతే మా దృష్టిలో ఉన్నటువంటి సర్వే నెంబర్లలో ఇల్లు లేని పేదవాళ్ళు ఏదైతే బియ్యపు మధుసూదన్ రెడ్డి ఆక్రమణలో ఉన్నాయో, ఆయన అనుయాయుల ఆక్రమణలో ఉన్నాయో, ఆయన బినామీల ఆక్రమణలో ఉన్నాయో వాటన్నిటిలోకి ప్రవేశించి అవసరమైతే ఇళ్ల స్థలాలు ఇళ్లు ఆక్రమించుకుని ఇల్లు వేయడానికి కూడా మేము వెనుకడుగు వేయమని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
ఒకటి కాదు రెండు కాదు చూస్తే ఎమ్మెల్యేని మించిపోయినాడు పిఏ అనే అతను గుణశేఖర్ రెడ్డి. ఏమిటి ఈ దందా? పోలీస్ అధికారులని, రెవెన్యూ అధికారులని వాళ్ళ ఇష్టారాజ్యంగా సస్పెండ్ అయిపోయినాడు. ఎవరు? ఏర్పేడు ఎంఆర్ఓ, రేణిగుంట ఎంఆర్ఓ అని విజిలెన్స్ ఎంక్వైరీ పెట్టి సస్పెండ్ చేస్తే కూడా మళ్ళా వాళ్ళని తీసుకొచ్చి విధుల్లో పెట్టి ఇక్కడికి అక్కడ మ్యూచువల్, రేణిగుంటకు ఒకరు, రేణిగుంట నుంచి ఏర్పేడుకు ఒకరు మ్యూచువల్ పెట్టుకుని ఆ విధంగా చేసేసుకున్నారు. ఎంత దారుణం చేశారంటే రైతులు పోయి ఏదైనా చేశారు, ఆ విధంగా జగనన్న కాలనీ ఆ విధంగా దందా చేశారు. ఆ తర్వాత రాజీవ్ నగర్ లో దిగిపోతారని తెలుసుకొని పదహారు ఎకరాల్లో దాన్ని కాజేశాడు ప్రభుత్వ భూమి అనేది. ఆ తర్వాత అక్కడ పట్టాలు ఇచ్చినటువంటి భూములందరినీ కూడా తరిమేసి వీళ్ళ సొంతంగా వీళ్ళ బినామీలు వీళ్ళందరూ కూడా దాన్ని ఆక్యుపై చేసి ఈరోజు నిర్మించుకున్నారు. ఒకటి కాదు రెండు కాదు, ఈరోజు చూస్తే రాష్ట్రంలో మొట్టమొదటి ఎవరుంటారంటే కాళహస్తి ఎమ్మెల్యే ఉంటాడని చెప్పి ఎమ్మెల్యే దీనిపైన రియాక్ట్ కావాలని చెప్పేసి కూడా వారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. రేపు ఎల్లుండి ఆయన కలిసి డీటెయిల్స్ మెమోరాండం కూడా ఒకటి ఇవ్వాలని చెప్పేసి మా పార్టీ నిర్ణయించింది. రైతు సంఘాలు మేము కలిపి దానికని మేము కాళహస్తి ఎమ్మెల్యే పైన ఈ యొక్క విచారణ, మాజీ ఎమ్మెల్యే పైన వెంటనే దర్యాప్తు జరిపించమని చెప్పేసి విజిలెన్స్ ఎంక్వైరీ చేస్తారా లేదంటే జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తారా, ఏదైనా అతను మొత్తం ప్రజల ప్రభుత్వ సొత్తు ఏదైతే కబ్జా జరిగిందో, ప్రజల సొత్తు ఏదైతే జరిగిందో అదంతా కూడా వెలికి తీసి ప్రజలకు పంచాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
srikalahasti దేవస్థానం అనుబంధమైన శ్రీ ధర్మరాజుల స్వామి ఆలయంలో ఈ నెల పన్నెండు నుండి ఇరవై నాలుగవ తేదీ వరకు జరుగు ద్రౌపది సమేత ధర్మరాజుల స్వామి ఉత్సవాలకు ఆలయ ఈవో మూర్తి అగ్నిగుండాన్ని పరిశీలించి ఏర్పాట్లు చేస్తున్నారు. దీనిని అధికారులు విస్తృత ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ సందర్భంగా ఈ నెల ఒకటవ తేదీ నుంచి ఆలయ ప్రాంగణంలో మహాభారత పఠనం ప్రారంభించారు. ఉత్సవాల సందర్భంగా srikalahasti దేవస్థానం ఆధ్వర్యంలో ఆలయానికి రంగులు వేసి సుందర శోభితంగా తీర్చిదిద్దుతున్నారు. ఈ ఉత్సవాల్లో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్న నేపథ్యంలో విస్తృత ఏర్పాట్లు చేస్తున్నారు. దేవస్థానం ఈవో పరిశీలించి పలు సూచనలు చేశారు.
అని చెప్పి అనుకుంటున్నాడు. హరి ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవ.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఈరోజు ఉదయం వీఐపీ విరామ సమయంలో సంగీత దర్శకుడు విద్యాసాగర్, నటుడు గణేష్ వెంకట్రామన్ వేర్వేరుగా దర్శించుకున్నారు. వారికి టీటీడీ అధికారులు దర్శనం ఏర్పాట్లు చేశారు. దర్శనానంతరం రంగనాయక మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం చేయగా ఆలయ అధికారులు పట్టు వస్త్రాలను సత్కరించి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
నడుచుకుంటూ వచ్చాను సార్.
తొందరగా
తీస్తాను
దర్శనం వచ్చిన
తీసుకుంటా, మొబైల్ తీసుకుంటా.
ఓ దర్శనం చేస్తూ వెళ్తున్నట్లు
స్ట్రైట్ కదా
కానివ్వండి, చాలా సంతోషం. ఏం వాయిస్ ఏం లేదండి. ఓం గోవిందాయ.
sir. Sir side
సినిమాలకి ఇక్కడికి ఏమవుతుంది ఆయన.
సార్, ఏక్ మినిట్, అందరూ దగ్గర ఫోటో కొట్టు చేస్తాను. Okay sir.
tirupati లో డయేరియా కలకలం రేపింది. డయేరియాతో ఇద్దరు మానసిక వికలాంగులు మృతి చెందారు. పాస్ మనోవికాస్లో డెబ్బై రెండు మంది మానసిక వికలాంగులు ఆశ్రయం పొందుతున్నారు. అందులో ఏడుగురికి డయేరియా సోకింది. దీంతో వారికి tirupati రుయా ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ శేషాచలం, గణపతులు మృతి చెందారు. పాస్ మనోవికాస కేంద్రంలోని ఆహారం వల్లే డయేరియా సోకి అస్వస్థతకు గురైనారని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ అన్నారు. tirupati రుయా ఆసుపత్రిలో డయేరియా బారిన పడ్డ పిల్లలను కలెక్టర్ పరామర్శించారు. పది నుండి పన్నెండు మందికి డయేరియా సోకిందని, పదహారు మంది రుయాలో చికిత్స పొందుతున్నారన్నారు. ఇందులో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉండటంతో స్విమ్స్ ఆసుపత్రికి తరలిస్తున్నామని అన్నారు. డయేరియా సోకిందని వైద్యాధికారులకు తెలపకపోవటం వల్ల ఇద్దరు మృతి చెందాల్సిన పరిస్థితి ఏర్పడిందన్నారు. జిల్లాలోని వైద్యులను ఎన్జీఓ సంస్థలకు వారానికోసారి విజిట్ చేసే విధంగా చర్యలు చేపడతామన్నారు.
మనకు వాళ్ళ tirupati జిల్లాలో రెండు మరణాలు డయేరియా వల్ల సంభవించాయని ఉదయం మనకి news రావడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే ఒక person thirty five years old person నిన్న మార్నింగ్ రుయాలో బ్రాడ్ డెడ్గా వచ్చున్నారు. అదేవిధంగా ఇంకొక sixteen year old person, I'm not telling the names because both are intellectually challenged people. Sixteen year old ఇవాళ నిన్న ఈవినింగ్ అడ్మిట్ అయి ఉన్నారు రుయా హాస్పిటల్లో, ఇవాళ మార్నింగ్ చనిపోయారు. సో వీళ్ళిద్దరు కూడా మనకి పాస్ పాస్ ఎన్జిఓ మనకి ఏదైతే ఇంటలెక్చువల్లీ రిటార్డెడ్ మెంటలీ రిటార్డెడ్ వాళ్ళకి ఒక ఎన్జిఓ నడిపిస్తున్నాము. అది ప్రైవేట్ ఎన్జిఓ, బట్ దానికి సెవెంటీ పర్సెంట్ మనకి Ministry of Social Justice Government of India నుంచి కూడా సంవత్సరాల నుంచి tirupati లోనే ఈ సేవలన్నీ అందిస్తున్నారు. ఇక్కడ సుమారుగా డెబ్బై రెండు మంది ఉన్నారు షెల్టర్లో. వీళ్ళు రైట్ ఫ్రమ్ సిక్స్ ఇయర్స్ నుంచి సుమారుగా ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళు కూడా ఉన్నారు. సో వీళ్ళకి శనివారం మధ్యాహ్నం వీళ్ళు అక్కడ local గా ఇన్ హౌస్లోనే పెట్టినటువంటి బోండా రెండు కూరలు ఏదో పెట్టారు. తిన్న తర్వాత నుంచి సండే మార్నింగ్ నుంచి వీళ్ళకి ఎపిసోడ్స్ స్టార్ట్ అయినాయి. కొంతమందికి ఒక ముగ్గురు నలుగురికి ముందుగా డయేరియా స్టార్ట్ అయింది, వాంతులు విరోచనాలు, ముఖ్యంగా విరోచనాలు ఎక్కువ వచ్చాయి. సబ్సీక్వెంట్గా వాళ్ళకి ఇన్ హౌస్లోనే ఒక బిఏఎంఎస్ ఆయుర్వేదిక్ డాక్టర్ కూడా వాళ్ళు ఎప్పుడు కన్సల్ట్ అవుతూ ఉంటారు. వాళ్ళు ఇన్ హౌస్లోనే ఆ ఎన్జిఓలోనే ఆన్ కాల్ పనిచేస్తూ ఉంటారు. వాళ్ళకి ఫోన్ చేసి అక్కడ ఉన్నటువంటి కేర్ టేకర్స్ ఏమేమి మెడిసిన్స్ తీసుకోవాలనేది కూడా కనుక్కొని ఓఆర్ఎస్ అదేవిధంగా మెట్రోజిల్ ఇవన్నీ ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కొంతమందికి తగ్గలేదు.
తర్వాత సోమవారం ఉదయం అంటే నిన్న ఉదయం అర్లీ మార్నింగ్ అవర్స్లో ఫోర్ ఓ క్లాక్కి ఇంకా ఎక్కువైంది. ఆల్మోస్ట్ ఒక పది పన్నెండు మందికి ఈ డయేరియా ఎక్కువ అవటంతో సుమారుగా నిన్న ఉదయం around nine o'clock ten o'clock ప్రాంతంలో ఒకళ్ళు ఆల్రెడీ అక్కడ చనిపోతే వాళ్ళని ఇక్కడ తీసుకురా తీసుకొచ్చిన తర్వాత బ్రాడ్ డెడ్ అని మన డాక్టర్స్ చెప్తున్నారు. కాకపోతే ఏంటంటే వాళ్ళు మెంటలీ రిటార్డెడ్, వాళ్ళ కేర్ టేకర్స్ కూడా సరిగా సమాధానం చెప్పకపోయేసరికి అది డయేరియా కేసు అని నిన్న మన రుయా డాక్టర్స్ కూడా గుర్తించలేకపోయారు. ఎందుకంటే వాళ్ళ హిస్టరీ కూడా సరిగ్గా చెప్పలేదు, ఏమేమైంది ఏమైంది చెప్పలేకపోయారు. సబ్సీక్వెంట్గా మనకి ఇవాళ మార్నింగ్ రుయా నుంచి ఇలాగా ఎక్కువ కేసులు అడ్మిట్ అవుతున్నాయని చెప్పడంతో ఇమీడియట్గా మొత్తం జిల్లా యంత్రాంగం అంతా అలర్ట్ అయ్యి ఆర్డీఓ గారు, డిఎంహెచ్ఓ గారు కూడా అక్కడికి ఎన్జిఓకి వెళ్ళడం జరిగింది. మిగతా వాళ్ళందరినీ కూడా ఎవరైతే వాంతులు విరోచనాలు ఉన్నాయో వాళ్ళందరినీ గుర్తించి మనం ఇమీడియట్గా అందరినీ రుయాకి షిఫ్ట్ చేయడం జరిగింది.
ఆర్ఆర్ ఫౌండేషన్ సభ్యుని జన్మదినాన్ని పురస్కరించుకుని అలిపిరి బస్టాండ్లో రెండు వందల మంది అనాథలకు, అభాగ్యులకు అన్నదానం చేశారు. పుట్టినరోజున మంచి పని చేయటం సంతృప్తినిచ్చిందని అన్నారు. సాధారణంగా యువకులు తమ జన్మదినాన్ని స్నేహితులతో కలిసి కేకులు, పార్టీలు అంటూ డబ్బులు ఖర్చు చేస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అయితే కొందరు అందుకు భిన్నంగా వ్యవహరిస్తూ ఉంటారు. tirupati నగరంలోని ఆర్ఆర్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు ఆర్ఆర్ యాదవ్ మొదలుపెట్టిన సేవా కార్యక్రమాలను చూసి ఎంతో మంది సేవాతత్వం అలవాటు చేసుకుంటున్నారు. తమ పుట్టినరోజున పేదలకు అన్నదానాలు, అభాగ్యులకు చేయూతను అందించడం ద్వారా యువత ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఫౌండేషన్ సభ్యులు వెంకటేష్ జన్మదినం సందర్భంగా ఫౌండేషన్ అధ్యక్షులు ఆర్ఆర్ యాదవ్ ఆధ్వర్యంలో బస్టాండ్ వద్ద అనాథలకు, అభ్యర్థులకు అన్నదానం నిర్వహించారు. అలాగే సోమవారం రాత్రి గాజుల మన్యంలో శుభకార్యంలో మిగిలిన ఆహారాన్ని ఆర్ఆర్ ఫౌండేషన్ అధ్యక్షులు ఆర్ఆర్ యాదవ్ కు సమాచారం ఇవ్వగా ఆయన సొంత వాహనంలో ఫుట్పాత్ పై ఉన్న అభాగ్యులకు ఆహారాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ సభ్యులు మణి చిరంజీవి, చంద్ర, హోంగార్డు చిరంజీవి రాము నాయుడులు పాల్గొన్నారు. దేశ చరిత్రలోనే విద్యుత్ సంస్కరణలు తీసుకుని వచ్చిన ఘనత తనకే దక్కుతుందని అన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు. తాజాగా రాష్ట్రంలో విద్యుత్ స్థితిగతులపై అధికారులతో ప్రత్యేక సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా గతంలో నష్టాలలో ఉన్న విద్యుత్ సంస్థలను విభజించి లాభాలు బాట పట్టించిన ఘనత టీడీపీకి దక్కుతుందని, ఆర్థిక లాభాలలో చక్కగా నడుస్తున్న సంస్థను గత వైసీపీ సర్కార్ పూర్తిగా రివర్స్ లో నడిపించింది అన్నారు చంద్రబాబు. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులను అవగాహన చేసుకుని తిరిగి ఈ సంస్థలను ముందుకు నడిపించాల్సిన బాధ్యత తమపై ఉందన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు. విద్యుత్ సంస్థల ద్వారా గత వైసీపీ సర్కార్ భారీగా పన్నులను ప్రజలపై రుద్దింది అన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు. తాజాగా రాష్ట్రంలో విద్యుత్ పరిస్థితులపై అధికారులతో సమావేశం ఏర్పాటు చేసిన చంద్రబాబు గత వైసీపీ సర్కార్ విధించిన వివిధ పన్నుల గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం వీటిపై నేరుగా ముఖ్యమంత్రి చంద్రబాబు వివరిస్తూ ప్రజలపై ఆర్థిక భారాన్ని గుర్తు చేశారు. తాను అధికారంలో ఉన్నప్పుడు కేవలం విద్యుత్ ఛార్జీలు మాత్రమే వసూలు చేసేవారమని, కానీ గత సర్కారు మాత్రం ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతో ఇష్టం వచ్చినట్లుగా కరెంటు ఛార్జీలను కలుపుతూ వచ్చిందన్నారు.
కోయిల్ ఆళ్వార్ తిరుమంజన కార్యక్రమాన్ని పురస్కరించుకుని ఈ రోజు శ్రీవారి ఆలయంలో ప్రత్యేక కార్యక్రమం జరిగింది. పానివారి ఆస్థానాన్ని పురస్కరించుకుని టీటీడీ అధికారులు ఈ రోజు ఆలయ శుద్ధి కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో టీటీడీ యువ శ్యామలరావుతో పాటుగా ఇతర ఉన్నతాధికారులు, టీటీడీ సిబ్బంది పాల్గొన్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో జూలై పదహారవ తేదీన సాలకట్ల ఆణివార ఆస్థానం పర్వదినం జరగనుంది. ఈ నేపథ్యంలోనే ఈ రోజు శ్రీవారి ఆలయంలో కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీటీడీ ఈవో శ్యామలరావుతో పాటు ఇతర ఉన్నతాధికారులు, ఆలయ సిబ్బంది, ఇతర టీటీడీ అధికారులు పాల్గొన్నారు. స్వామివారి మూల విరాటును వస్త్రంతో పూర్తిగా కప్పి ఉంచి శుద్ధి అనంతరం నామకోపు, శ్రీచూర్ణం, కస్తూరి పసుపు, పచ్చాకు, గడ్డ కర్పూరం, గంధం పొడి, కుంకుమ, కిచిలిగడ్డ తదితర సుగంధ ద్రవ్యాలు కలగలిపిన పవిత్ర పరిమళ జలాన్ని ఆలయమంతటా ప్రోక్షణం చేశారు. ఆ తరువాత స్వామివారి మూల విరాట్టుకు కప్పిన వస్త్రాన్ని తొలగించి ప్రత్యేక పూజ, నైవేద్యం కార్యక్రమాలను అర్చకులు శాస్త్రోక్తంగా నిర్వహించారు. అనంతరం భక్తులకు సర్వదర్శనం ప్రారంభించారు. ఈ సందర్భంగా అష్టదళపాద పద్మారాధన సేవను టీటీడీ రద్దు చేసింది. ఈ కార్యక్రమంలో J E O Shri Veerabrahmam, C V and S O Shri Narasimha Kishore, ఆలయ డిప్యూటీ ఈవో శ్రీ లోకనాథం తదితరులు పాల్గొన్నారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం అనంతరం srikalahasti నియోజకవర్గం చేరుకున్న బొజ్జల సుధీర్ రెడ్డి రేణిగుంట విమానాశ్రయంలో ఘన స్వాగతం పలికిన టీడీపీ శ్రేణులు. srikalahasti ప్రభుత్వ హాస్టల్స్ తనిఖీ చేసిన బొజ్జల బృందమ్మ వసతులు మెరుగుపరుస్తానని విద్యార్థులకు హామీ. srikalahasti లో న్యాయ విజ్ఞాన సదస్సు, హెల్మెట్ వాడకంపై అవగాహన కార్యక్రమం. తిరుమలలో శాస్త్రోక్తంగా కోయిల ఆల్వార్ తిరుమంజనం, అనివార ఆస్థానం రానున్న సందర్భంగా ఆలయ శుద్ధి. ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి V two news.